ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ శక్తులకి పెట్టుబడుల శక్తులకి వాళ్ళ ప్రైవేటీకరణకు మద్దతు తెలియజేస్తుంది తప్ప రైతులకు కానీ అంగన్వాడీలకు కానీ మధ్యాహ్నం భోజన పథకాలకు కానీ వ్యవసాయ కార్మికులకు కానీ కార్మికులకు కానీ ఈ బడ్జెట్లో ఎలాంటి ప్రయోజనం లేదు ఇది దుర్మార్గమైన ప్రయోజనం ఎన్నికల ముందు ఆహార పద్ధతికి రక్షణ కల్పిస్తామని చెప్పి కూలీలకు రక్షణ కల్పిస్తామని చెప్పినటువంటి మోడీ ఎన్నికలలో గెలిచిన తర్వాత ఈరోజు పెట్టుబడిదారులకి కార్పొరేట్ సెక్టర్లకి మద్దతు తెలియజేస్తూ డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని సబ్సిడీ తగ్గించడం అనేది దుర్మార్గం అంశం పేద ప్రజలు కష్టజీవుల పన్నుల ద్వారా కేంద్ర బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల కోట్లు కడుతుంటే దాని నుండి రెండు లక్షల యాభై వేల కోట్లు నుండి వేల దుర్మార్గం చర్య దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘాలు ప్రజా సంఘాల నిరసన కార్మికులు జరిగింది కాకరాజ్ గూడెంలో కష్ట సంఖ్యలో ఈ రోజున నిరసన కార్మి నిర్మించినటువంటి కాకరాజ్ ప్రజలకి ప్రజా సంఘాల నాయకులకి అందరికి ధన్యవాదాలు వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా తెలియజేస్తున్నారు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రానున్న కాలానికి కావలసినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టింది ఈ బడ్జెట్ మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి వ్యవసాయ కార్మికులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పద్ధతి ఉంది దేశవ్యాప్తంగా రైతులు తమ పండించినటువంటి పంట గిట్టుబాటు ధరలు కల్పించినటువంటి తర్వాత తీసుకురావాలని అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి పద్ధతి ఉంది దానికోసం ఏడు వందల మంది పైగా ప్రాణాలర్పించినటువంటి పద్ధతి ఉంది ఏడు వందల మంది ప్రాణాలర్పించేసినటువంటి పోరాటం సందర్భంలో మేము రైతులకు ఈసారి వచ్చేటటువంటి పార్లమెంట్ సమావేశాల్లో చట్టాన్ని తీసుకొస్తాం గిట్టుబడిదారులు కల్పిస్తామని హామీ ఇచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని రకాల సబ్సిడీలను ఎత్తేసినటువంటి పద్ధతి ఉంది రైతులు పండించినటువంటి పంటలను సేకరించి ఆ పంటల ఆధారంగా తెల్ల రేషన్ కార్డుదారులు అందరికి కూడా బియ్యం ఉచితంగా సప్లై చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆహార సబ్సిడీ కల్పించినటువంటి పౌర సరఫరా బియ్యాన్ని మొత్తం కేటాయించినటువంటి నిధులను తగ్గించినటువంటి పద్ధతి ఉంది గతంలో లక్ష పదిహేను వేల కోట్లు కేటాయించినటువంటి ఆహార సబ్సిడీ భద్రతకి ఈసారి లక్ష ఐదు వేల కోట్లకి తగ్గించినటువంటి పద్ధతి ఉంది రైతాంగం వాడేటటువంటి ఎరువుల ధరలు గతంలో ఉన్నటువంటి ధరల పైన దాదాపుగా ఇరవై ఐదు శాతం జిఎస్టి ఏసీ పనులు వస్తు చేయాలనేటువంటి పద్ధతి ఆలోచన చేసింది దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ వాళ్ళకి అందరికీ పెద్ద పెద్ద వ్యాపారస్తులకి చిన్న అట్లాగే బంగారం ఇతర కొనుక్కునేటటువంటి పెద్ద పెద్ద ధనవంతులకి రాయితీలు ఇచ్చినటువంటి పథకం ఉంది దేశంలో ఉన్నటువంటి బంగారం ధరల్ని వెండి ధరలను తగ్గిస్తూ దాని మీద ఉన్నటువంటి పనుని ఆరు శాతం నుంచి మూడు శాతానికి తగ్గించింది కానీ రైతులు వాడేటటువంటి ఎరువులు కానీ రైతులు వాడేటటువంటి ఫెర్టిలైజర్స్ కానీ వీటిపైన పెద్ద ఎత్తున పన్నులు పెంచింది గతంలో ఉన్నటువంటి ఇరవై శాతం పన్నుని ముప్పై ఐదు శాతానికి పెంచడం అంటే రానున్న కాలంలో చిన్న సన్నకాల రైతు మొత్తం కూడా వ్యవసాయ రంగం నుంచి బయటికి పంపే పద్ధతిని ఢిల్లీలో ఉన్నటువంటి అందజేసుకో అనేది దీన్ని బయట అర్థం అవుతుంది కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ రైతు సంఘం వ్యవసాయ కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని దేశవ్యాప్తంగా ఈ రోజు రేపు ఆందోళన కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చాం అట్లా దేశంలో పెద్ద ఎత్తున భూముల్ని సేకరించినటువంటి పద్ధతిని ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వం అనుసరించింది హైవేల పేరు మీద పరిశ్రమల పేరు మీద రైతాంగం చేతులు భూముల్ని తీసుకోవడం వల్ల ఈ రోజు రైతులకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూలీలుగా మారుతున్నారు గ్రామాల నుంచి పట్టణాలకు వలసలు పోతున్నటువంటి పద్ధతి ఉంది గ్రామాల్లో పనులు లేక పట్టణాలకు వలసలు పోతున్నటువంటి వాళ్ళు పని కల్పించడం కోసం ఆ రోజు తెలంగాణ వ్యవసాయ కార్మి సంఘం రైతు సంఘం పోరాటం చేయడం వల్ల యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ఉపాధామే చట్టాన్ని తీసుకొచ్చింది దీని పనిని రెండు వందల రోజులు పెంచాలి పట్టణ పేదలకు కూడా ఉపాధి పని పెట్టాలని దీనికోసం ప్రత్యేకంగా రెండు వందల యాభై కోట్లు కేటాయించాలని ఎప్పటి నుంచో రైతు సంఘాలు వ్యవసాయ కార్మిక సంఘాలు కోరుతుంటే ఆ నిధులను కేటాయించకపోగా గతంలో కేటాయించినటువంటి తొంభై కోట్ల నుంచి అరవై ఐదు కోట్లకి బడ్జెట్ ని పెద్ద ఎత్తున తగ్గించింది దీనివల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలకి రానున్న కాలంలో పని ఉంటుందా అనేటటువంటి అనుమానం కలుగుతుంది తక్షణం దీన్ని వెనక తీసుకొని రెండు లక్షల కోట్ల రూపాయలని ఉపదమి కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం రైతులు పండించినటువంటి అన్ని పంటలకు బోనస్ ని ప్రభుత్వం ప్రకటించాలి ప్రకటించాలి ఫసల్ బీమా పథకం కింద మేము అన్ని పంటలకు ఖచ్చితంగా మేము బోనస్ కల్పించడంతో పాటు వాటికి ఇన్సూరెన్స్ కల్పిస్తామని హామీ ఇచ్చారు కానీ ఏ పంటకి ఇన్సూరెన్స్ స్కీమ్ కడతారనేది ఇప్పటి వరకు చెప్పినటువంటి ఉంది రైతులు వేసినటువంటి అన్ని రకాల పంటలకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ స్కీమ్లు వర్తింపజేయాలి రైతులు పండించినటువంటి పంటల పైన అన్నింటి బోనస్ కల్పించాలి పండించినటువంటి పంట మొత్తం కూడా ప్రభుత్వమే కొనేటట్లుగా నిర్ణయం చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను ఇప్పటివరకు అమలు చేయలేదు తెలంగాణ ప్రాంతంలో పెడతామని హామీ ఇచ్చారు అట్లా కాజీపేట కోచ్ సెంటర్ ని ఓపెన్ చేసి చదువుకున్నటువంటి యూత్ కి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పారు కానీ ఇప్పటి ఈ బడ్జెట్ లో దీని గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు అట్లా రానున్న కాలంలో ఎస్సీ ఎస్టీ బ్యాక్ లాగ్ పోస్టు దేశంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టును భర్తీ చేయడం కోసం ఎలాంటి నిర్ణయం ఈ బడ్జెట్ లో చూపించలేదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకి ఇల్లు కట్టుకోవడం కోసం ఇందిరావాస్ యోజన పథకం కింద ఇల్లు కట్టిస్తామని మాటలు చెప్పారు తప్ప దానికి కావలసినటువంటి నిధులు కానీ ఇళ్లను కానీ కేటాయించినటువంటి పద్ధతి లేదు కానున్న కాలంలో ఈ డిమాండ్ కోసం రైతు సంఘం వ్యవసాయ కార్మిక సంఘం మహిళల సంఘం ఎస్ఎఫ్ఐఫ్ఐ అన్ని సంఘాలు ఐక్యంగా ఉద్యమిస్తాం సరగబోయేటటువంటి పరిణామాలకి ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వమే రైతు బాధ్యత వహించాల్సి వచ్చింది అలాగే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా రైతాంగం డిమాండ్ల మీద కూలీల డిమాండ్ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం లేకపోతే రైతాంగం నుంచి కూలీల నుంచి ఈ పార్టీలు బయటికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది ప్రజల నుంచి ఆగ్రహాన్ని ఎదుర్కోవడం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం సిద్ధపడితా జాతీయ సమస్యలు పరిష్కారం కోసం సిద్ధపడతా అనేది ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం కేంద్ర బడ్జెట్ పేదలకి రైతులకి వ్యవసాయ కార్మికులకి తీవ్రంగా నష్టపరిచే విధంగా ఉన్నదని వాళ్ళ ప్రయోజనాలని ప్రయోజన ప్రయోజనాలకి విఘాతం కలిగిస్తూ పూర్తిగా వాళ్ళ జీవన విధానం మీద దెబ్బతీసే విధంగా ఉన్నదని మనం భావిస్తూ ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం ఈరోజు ఇక్కడ ఈ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ప్రజా వ్యతిరేక బడ్జెట్ ప్రతుల్ని ఈరోజు దగ్గం చేస్తా ఉన్నాం ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను ప్రజా కూలీలకు బడ్జెట్ ను కూలీలకు బడ్జెట్ ను కూలీలకు బడ్జెట్ ను